రాష్ట్రంలో ఉద్యోగుల DA బకాయిలపై మరియు పెండింగ్ బకాయిలపై ఇప్పుడే మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలను చెల్లించాలని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, చిరంజీవి ఓ ప్రకటనలో కోరారు. గత నెలలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో మార్చి నెలాఖరుకు పిఎఫ్, ఏపీజీఎల్ఐ, DA ఆర్జిత సెలవులు బకాయిలు మొత్తం అంతా కూడా 5,500 కోట్లు ఇస్తామని చెప్పారు. ఈ నెల పూర్తికి మరో వారం రోజులు మాత్రమే గడువు ఉన్నందున రోజువారీగా బకాయిలు చెల్లింపులు చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. ఎందుకంటే గతంలో జరిగిన మీటింగ్లో ఈ విధంగా అయితే వీరైతే తెలియజేశారు. అన్నీ కూడా మార్చి నెలాఖరు లోపల అయితే ఇస్తామని చెప్పేసి ఇప్పుడు మార్చి నెలాఖరు అయితే వచ్చేసింది కాబట్టి వెంటనే ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో DA బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇలాగే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను వీడియో రూపంలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.